Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
గంజాయి అక్రమ రవాణా నిర్మూలనలో భాగంగా నంద్యాల రైల్వే స్టేషన్ నందు ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారు. ఆంధ్రప్రదేశ్ డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, ఈగల్ టీం ఐజీ ఆకే రవికృష్ణ గారి ఆదేశాల మేరకు, నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారి సూచనలతో నంద్యాల జిల్లాలో మాదక ద్రవ్యాల నిర్మూలనలో భాగంగా నేడు అడిషనల్ ఎస్పీ అడ్మిన్ ఎన్ యుగేందర్ బాబు గారి ఆధ్వర్యంలో నంద్యాల పట్టణ కేంద్రంలోని రైల్వే స్టేషన్ నందు ఆకస్మిక తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటి ఏడు మూడు మూడు సున్నా విజయవాడ టు హుబ్లీ ప్యాసింజర్ రైలుతో పాటు నంద్యాల రైల్వే స్టేషన్ లో వెయిటింగ్ హాల్, పార్సిల్ ఆఫీస్, క్యాంటీన్లలో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించడం మరియు అనుమానం ఉన్న పలు రైలు బోగీలను తనిఖీలు చేశారు.
ఈరోజు ఆ, ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారు హరీష్ కుమార్ గుప్తా మరియు ఈగల్ ఐజీ గారైన రవికృష్ణ గారి ఆదేశాల మేరకు మరియు మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు ఈగల్ టీము ప్లస్ మేము అంతా ఆ, నంద్యాల రైల్వే స్టేషన్లో విజయవాడ టు హుబ్లీకి పోయే one seven double three zero వెహికల్ని చెక్ చేయడం జరుగు జరిగిందండి. మొత్తం ఎంటైర్ కోచ్లంతా చెక్ చేయడం జరిగింది మా టీంతో. ఎటువంటి సమాచారం ఏది లేదు. ముఖ్యంగా దీంట్లో బా ఏ ఏ ఉద్దేశం అంటే చాలామంది ఆ, యువత మత్తు బా మత్తు పదార్థాలకు బానిసలు అవుతున్నారనే ఉద్దేశంతో ఏ, విస్తృతంగా ఈ గంజాయి అనేది మొత్తము స్ప్రెడ్ అవుతుందనే ఉద్దేశంతో యువతని చెడుదారులు పట్టించుకోకుండా వాళ్ళని మంచి మార్గంలో ఉండట ఉండేలాగా చేసే ఆ, దాంట్లో భాగంగా ఈరోజు మేము చెక్ చేయడం జరుగుతుంది. అదే రకంగా మొత్తము అందరికీ నంద్యాల జిల్లా ప్రజలకందరికీ తెలియజేయడం ఏమి ఎటువంటి మత్తు పదార్థాలు కానీ ఏమన్నా కానీ ఉంటే కనుక సమాచారం మీ దగ్గర ఉంటే మాకు సమాచారం అందిస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటామండి. పోలీసుకి సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.